ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు ఏపీ మంత్రులు జాబితాలో చంద్రబాబు విడుదల చేశారు ఇరవై నాలుగు మందితో మంత్రులు జాబితా సిద్ధంగా ఉంది అందులో జనసేన నుంచి ముగ్గురికి బీజేపీ నుంచి ఒకరికి కేబినెట్ లో చోటు కల్పించారు కేబినెట్ లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చంద్రబాబు వారసుడు నారా లోకేష్ కు చోటు దక్కింది చంద్రబాబు కాకుండా కేబినెట్ లో సోషల్ ఇంజనీరింగ్ ఇలా ఫాలో అయ్యారు ఓసీలకు పన్నెండు మంత్రి పదవులు కేటాయించగా బీసీ సామాజిక వర్గానికి చెందిన వారికి ఎనిమిది కేబినెట్ బే కేటాయించారు అలాగే ఎస్సీలకు రెండు మంత్రి పదవులు కేటాయించగా ఎస్టీ సామాజిక నుంచి ఒకరికి చోటు లభించింది అలాగే మైనార్టీలకు కూడా ఒక మంత్రి పదవిని కేటాయించారు టెక్కలి ఎమ్మెల్యే సీనియర్ నేత అచ్చెన్నాయుడు కొల్లు రవీంద్రలు మళ్లీ మంత్రులు కాబోతున్నారు జనసేన కీలక నేత నాథెండ్ల మనోహర్ సీనియర్ పొలిటీషియన్ తో పాటు నారాయణ విద్యా సంస్థల అధినేతగా ఉన్న పొంగురు నారాయణకు కేబినెట్ లో చోటు లభించింది టీడీపీలో యాక్టివ్ పర్సన్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు బంగళపుడి అనిత బీజేపీ నుంచి ఏకైక మంత్రిగా సత్యకుమార్ యాదవ్లు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతంగాని రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరకు న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను